రేపు ఆంధ్రప్రదేశ్ సీఎంగా టీడీపీ అధినేత చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఇక ఈ నేపథ్యంలో ప్రధాని మోదీతో పాటు కేంద్ర మంత్రులు, ప్రముఖులు హాజరు కాబోతున్నారు. దీంతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. రేపు ప్రధాని modi ఏపీకి రావనున్నారు. ఇక సరిగ్గా రేపు ఉదయం పది గంటల నలభై నిమిషాలకు గన్నవరం ఎయిర్పోర్ట్ కు చేరుకోబోతున్నారు. ఇక పది గంటల యాభై ఐదు నిమిషాలకు సభా వేదికకు చేరుకుంటారు. ఇక ఇప్పటికే గన్నవరం ఎయిర్పోర్ట్ లో modi కాన్వాయ్ కి సంబంధించిన ట్రయల్ రన్ నిర్వహిస్తున్నారు. ఎయిర్పోర్ట్ నుంచి ప్రమాణ స్వీకార వేదిక వరకు ట్రయల్ రన్ చేశారు. హోంమంత్రి అమిత్ షా నేడు రాత్రి రానున్నారు. ఇక ఏపీ నుంచి చిరంజీవిని ఆహ్వానించారు. ప్రత్యేక ఆహ్వానితులుగా జగన్ బాధితులు ఉంటారని పార్టీ శ్రేణులు ఇప్పటికే ప్రకటించారు. వినూత్నంగా ప్రమాణ స్వీకార కార్యక్రమానికి యాభై వేల మంది కూర్చునేలా ప్రాంగణం ఏర్పాటు చేస్తున్నారు. పదివేల వాహనాలకు సరిపడా పార్కింగ్ ఏర్పాట్లు చేశారు. పొరుగు రాష్ట్రాల సీఎంలు కూడా హాజరవుతున్న నేపథ్యంలో టీడీపీ వర్గాలు వెల్లడించాయి. ఇక తమిళనాడు నుంచి కొందరు మంత్రులతో ఒక మార్చ ప్రతినిధి బృందం హాజరు కాబోతుంది. సుమారు యాభై వేల మంది కూర్చోవడానికి వీలుగా మైదానంలో కుర్చీలు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక అంతకు మించి వచ్చిన వారు ప్రాంగణం బయట ఉండాల్సిన పరిస్థితి నెలకొంది. వారి కోసం ప్రాంగణం బయట డిజిటల్ తెరలు ఏర్పాట్లు చేస్తున్నారు. వివిధ జిల్లాల్లో వస్తున్న స్పందనను బట్టి ఈ సభకు సుమారుగా లక్ష నుంచి లక్షన్నర మంది హాజరు కావచ్చని టీడీపీ వర్గాలు అంచనా వేస్తున్నాయి. పదివేల వాహనాలు రావచ్చు అన్న లెక్కతో వాటికి సరిపోను పార్కింగ్ సదుపాయాన్ని ఏర్పాటు చేస్తున్నారు. రైట్, ఇక రేపు ప్రమాణ స్వీకారం చేయనున్నారు ఏపీ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు. ఈ నేపథ్యంలో ప్రమాణ స్వీకారోత్సవానికి సంబంధించిన పూర్తిగా ఏర్పాట్లను ముమ్మరం చేశారు. దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ మా అమరావతి బ్యూరో చీఫ్ ఏడుకొండలు అందిస్తారు. ఏడుకొండలు,
మధు, రేపు ఏదైతే ఏపీ సీఎం గా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో అందుకు తగ్గట్లుగా ఏర్పాట్లు అయితే ఇప్పటికే పూర్తిగా వచ్చాయి. రేపు వచ్చేటువంటి అతిరథ మహారథులకు ఘనస్వాగతం పలికేందుకు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. అలాగే ముఖ్య అతిథిగా అటు ఏదైతే రేపు ఆ దేశ ప్రధాని నరేంద్ర modi రేపు పది గంటల నలభై ఐదు నిమిషాలకు ప్రత్యేక విమానంలో గన్నవరం చేరుకుంటారు. గన్నవరం నుంచి పది యాభై ఐదు నిమిషాలకు సభ ప్రాంగణానికి చేరుకుంటారు. అనంతరం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు జరిగేటువంటి యొక్క ప్రమాణ స్వీకారంలో కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. అయితే ఇప్పటికే ఏదైతే నరేంద్ర modi వస్తున్న నేపథ్యంలో ఇప్పటికే ట్రయల్ రన్ కూడా నిర్వహించడం జరిగింది. మరోవైపు ఆ దేశ ప్రధాని వస్తున్న నేపథ్యంతో పాటు ఇటు మిగిలిన రాష్ట్రాల నుంచి ముఖ్యమంత్రులు అలాగే కొంతమంది ముఖ్య అతిథులు కూడా వస్తున్న నేపథ్యంలో భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మొత్తం అరవై ఐదు ఎకరాల్లో ఐదు చోట్ల పార్కింగ్ కూడా స్థలాలను ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి. విజయవాడ టు ఏలూరు వెళ్ళేటువంటి ఆ ప్రధాన జాతీయ రహదారి వెంట రేపు రాకపోకలు నిలిపివేసి ఏదైతే ఇటు వైజాగ్ వైజాగ్ వెళ్ళేది కానీ అలాగే హైదరాబాదు చెన్నై వెళ్ళేటువంటి వాహనాలను అయితే రూట్ మళ్లించినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పటికే ముఖ్యంగా అతిథులు కొంతమంది విజయవాడకు చేరుకుంటూ ఉన్నారు. ఈ రోజు సాయంత్రం ఐదు గంటలకు అటు హైదరాబాద్ నుంచి విజయవాడ గన్నవరానికి చిరంజీవి కుటుంబ సమేతంగా చేరుకొని ఉన్నారు. ఆయన్ని రాష్ట్ర అతిథిగా కూడా గౌరవిస్తూ ఆయనకి ఇప్పటికే సమాచారం అందించారు. దాని ప్రకారం ఆయన ఆహ్వానం మేరకు ఆయన ఈ రోజు ఐదు గంటలకు విజయవాడ చేరుకుంటారు. అయితే ఈ రోజు రాత్రి తొమ్మిదిన్నర గంటలకు అటు delhi నుంచి అమిత్ షా కూడా హాజరు బయలుదేరి వస్తున్న నేపథ్యంలో ఆయన కోసం కూడా ఇప్పటికే ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేశారు. అయితే ఇతర రాష్ట్రాల నుంచి కూడా వస్తున్నటువంటి ముఖ్యమంత్రులు రేపు వస్తారు కాబట్టి దానికి సంబంధించి పన్నెండు హెలిప్యాడ్లు కూడా సిద్ధం చేశారు. మొత్తం ఐదుగురు సీనియర్ ఐఏఎస్ పర్యవేక్షణలో ఈ యొక్క ఏర్పాట్లు అయితే కొనసాగుతున్నాయి. అలాగే ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి సంస్కృతిని ఆ దేశ విదేశాలకు ప్రతిబింబించేలా కూడా ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఆ చంద్రబాబు నాయుడుతో పాటు మరికొంతమంది ఏదైతే మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేయనున్న నేపథ్యంలో అందుకు తగ్గట్టుగా ఏర్పాట్లు కూడా పూర్తి చేశారు. ఇప్పటికే సభాపక్ష నేతగా ఆ ఏకగ్రీవంగా ఎన్నుకున్నటువంటి కూటమి నేతలు కొద్దిసేపటి క్రితమే గవర్నర్ కూడా కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలంటూ కూడా ఏర్పాటు చేయడానికి సిఫార్సు చేయాలంటూ కూడా ఆయన ఆహ్వానించినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అయితే అటువంటి ఈ యొక్క కార్యక్రమానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే మాత్రం అన్ని ఏర్పాట్లు చేసింది. మొత్తం రెండు లక్షల మంది జనాభా వస్తారనేటువంటి అక్కడ కావాల్సినటువంటి వారికి ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తారు. మొత్తం
Right, thank you Yedukondalu.